అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి కోడిగుడ్డు ములక్కాయ టమాటో కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తానండి. నా ఛానల్ కొత్తగా స్టార్ట్ అయ్యానండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ కోడిగుడ్డు టమాటా ములక్కాయ కర్రీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికోసం నేను ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. దీంతో పాటుగా కోడిగుడ్డును కూడా ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నానండి. మంచిగా బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. టమాటోస్ కూడా పక్కకు పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి. నేను తక్కువ ఆయిల్ వాడతాను. దీంట్లో ఆవాలు వేసుకున్నాను. మీరు తాలింపు గింజలు అన్నీ వేసుకున్న ప్రాబ్లం లేదండి. ఈ తర్వాత అవి కొంచెం వేగినాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం తిప్పుకోండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం తిప్పుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా మనం ములక్కాయలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ములక్కాయలు కూడా కొంచెం ఉడకాలి కదా. ఈ ఈ ములక్కాయలు కూడా వేసుకొని ఇంకొకసారి కలియబెట్టుకోండి. దీంతో పాటుగా మనం ఈ ములక్కాయలు కలుపుతుండగానే పసుపు పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి తిప్పుకోండి. ఈ తిప్పిన తర్వాత ఏమైందంటే కాసేపు మూత పెట్టి మగ్గనివ్వండి కూరని అనేది. ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కూడా సాఫ్ట్గా అయిపోయే వరకు, అంటే ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వీటిని ఫ్రై చేయండి. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఎందుకు వేస్తున్నానంటే ములక్కాయలకి ఉప్పు అనేది పట్టాలి కాబట్టి, ములక్కాయలకి ఉప్పు పడితేనే టేస్ట్. ఈ ములక్కాయలకి ఉప్పు పడితేనే టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది తినటానికి కూడా. ఈ ములక్కాయలు అట్లాగే ఉల్లిపాయలు అనేది కలర్ చేంజ్ అవ్వాలి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌనింగ్ షేడ్లో వచ్చేయాలి. దానికోసం ఫస్ట్ మూత పెట్టుకొని సిమ్లోనే ఉండాలండి కర్రీ అంతా కూడా. సిమ్లో కుక్ చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. అలాగే పక్కన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వండి. దీంతోపాటు మనం ఎలా అయితే ఎగ్ బాయిల్ చేసుకున్నాం కదా, దాన్ని గుడ్డు పెంకులు తీసేసుకొని మళ్ళీ ఒకసారి చిన్న గిన్నెలో వాటర్ పెట్టుకొని క్లీన్ చేసేసుకోండి. ఆ వాటర్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక దీంట్లో టమాటోస్ కూడా యాడ్ చేసుకొని టమాటోస్ కూడా మగ్గే వరకు, టమాటోస్ కంప్లీట్గా మగ్గిపోవాలండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మగ్గిపోవాలి టమాటాలు కూడా. ఈ టమాటాలు మగ్గినాక కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే దీంతోపాటు నేను వెల్లుల్లిపాయలు వేస్తాను. నాకు ఆ ఫ్లేవర్ చాలా బాగా నచ్చిద్ది. కారం స్మెల్ని డామినేట్ చేస్తుందని ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను మీకు నేను. ఇది కొంచెం వేగినాక కారం ఒక పది నిమిషాలు మగ్గనిద్దాము. ఎందుకంటే కారం ఇప్పుడే కదా వేసాము, కారం స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం మగ్గనిద్దాము. కర్రీస్ కూడా కారం అనేది పట్టాలి కాబట్టి. తర్వాత చింతపండు రసం అనేది నేను ఆల్రెడీ తీసి పక్కకు పెట్టుకున్నానండి, దాన్ని కూడా వేస్తున్నాను. మరీ పులుపుగా అవ్వకుండా కొంచెం అనేది యాడ్ చేస్తున్నాను నేను. ఒకవేళ పులుపు ఎక్కువైతే కనుక సాల్ట్ వేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే కొంచెం రసం పోసినాక మనం కోడిగుడ్డు కూడా ఏదైతే మనం తీసేసామో, పెంకులు తీసేసిన కోడిగుడ్డు ఉందో అది కూడా యాడ్ చేసుకుందాము. నేను ఘాట్లు పెట్టుకున్నాను, వాటికి ఘాట్లు పెట్టి వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై.